పక్కలోకి రాకుంటే ట్రాన్స్ఫర్ అయిపోతావు. టీడీపీ ఎట్ కామపిశాచుల పార్టీ. కార్యకర్త నుంచి ఎమ్మెల్యే వరకు అదే తీరు. మహిళలు కనిపిస్తే చాలు ఊరకుక్కల్లా రెచ్చిపోవడమే. మహిళల రక్షణ మా ప్రథమ కర్తవ్యం అంటూ అధికారంలోకొచ్చింది మొదలు తెలుగుదేశం నాయకులు రేచుకుక్కల్లా సమాజం మీద పడిపోతున్నారు. రాష్ట్రంలోని సహజ వనరుల దోపిడీ మాత్రమే కాకుండా మహిళల మీద కూడా సర్వహక్కులు తమవే అన్నట్లుగా విర్రవీగుతున్నారు. గ్రామస్థాయి నుంచి ఎమ్మెల్యే వరకు అందరిదీ ఇదే తీరు. పక్కలోకొస్తావా, ట్రాన్స్ఫర్ చేయించనా అంటూ చెలరేగిపోయేవాడు ఒకడైతే, నాతో ఉంటేనే రాజకీయాల్లో ఎదుగుదల, లేకుంటే తొక్కేస్తా అంటూ బెదిరించేవాడు ఇంకొకడు. లైంగిక వేధింపుల్లో ఒక్కో ఎమ్మెల్యేది ఒక్కో స్టైల్. ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ అధికారాన్ని అడ్డం పెట్టుకుని కేజీబీవీ స్కూల్ ప్రిన్సిపల్ సౌమ్యను ఇంటికి పిలిపించుకుని రాత్రి వరకు అక్కడే ఉంచుతున్నారు. దాంతోపాటు తరచూ వీడియో కాల్స్ చేస్తూ ఆమెను వేధించడంతో పాటు ఈ ఘోరాన్ని, తన కష్టాన్ని బయటకు చెప్పినందుకు టీడీపీ వాళ్లు ఆమెను మరింతగా వేధించి ట్రోల్స్ చేశారు. ఈ అవమానాన్ని తట్టుకోలేక ఆమె ఆత్మహత్యకు ప్రయత్నించి ఆసుపత్రి పాలయ్యారు. అంతేకాకుండా తన పక్కలోకి రాకుంటే ఉద్యోగులను ఎక్కడెక్కడికో ట్రాన్స్ఫర్ చేయిస్తానని బెదిరించి లొంగదీసుకోవడం ఈయన style. Guntur east M L A Nazir కూడా మహిళలు కనిపిస్తే చాలు ఒంటిమీద సోయి తప్పి చెలరేగిపోతున్నారు. గతంలో కార్పొరేటర్గా పోటీ చేసిన మహిళకు వీడియో కాల్స్ చేసి అసభ్యంగా ప్రవర్తించారు. ఇంతేకాకుండా ఆయనకు ఓ మహిళతో ఉన్న అక్రమ సంబంధం గురించి తీసిందన్న కారణంతో సోఫియా అనే మహిళను సైతం వేధిస్తున్నారు. ఈ దారుణాలు భరించలేని సోఫియా ఇప్పుడు ఎమ్మెల్యే నజీర్ కార్యాలయం ఎదుట పురుగుల మందు తాగి ఆత్మహత్యకు యత్నించారు. ఇక సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంది మరో రూటు. తనతో బాటు పార్టీ కార్యక్రమాలకు హాజరైన మహిళా కార్యకర్తల నంబర్లు తీసుకుని అర్ధరాత్రి అపరాత్రి ఫోన్లు చేసి వేధించడం, రమ్మని పిలవడం, ఆయన రూటుకు రాకపోతే పార్టీలో ఎదగకుండా తొక్కేస్తాను అని బెదిరించడం, లొంగదీసుకోవడం. ఇలా తెలుగుదేశం ఎమ్మెల్యేలంటేనే కామపిశాచుల పార్టీ అన్నట్లుగా తయారైంది పరిస్థితి. అధికారాన్ని అడ్డం పెట్టుకుని లొంగదీసుకుంటున్నారు. మహిళల జోలికొస్తే తాట తీస్తా అని చెప్పే పవన్ కళ్యాణ్ ఇలాంటి అంశాల్లో ఏమాత్రం చప్పుడు చేయడం లేదు. ప్రశ్నిస్తా అన్న మనిషి పత్తా లేకుండా పోయాడు. దీంతో తెలుగుదేశం నాయకులు రేచుకుక్కల అవతారంలో చెలరేగిపోతున్నారు.